కొందరి వ్యక్తుల ఇళ్లలో భోజనం చేయడం మన ఆరోగ్యం, అదృష్టానికి హానికరమని చెప్పారు. అనేక పురుషులతో సంబంధం ఉన్న స్త్రీలు లేదా కుటుంబ సంబంధాలు పట్ల అవగాహన లేకపోతే ఆమె ఇంట్లో భోజనం చేయడం మనకు మంచిది కాదు. ఈ విధమైన అలవాట్లు వివిధ రకాల సమస్యలకు దారితీస్తాయి. రోగంతో ఉన్న వ్యక్తుల ఇంట్లో భోజనం చేయడం మంచి ఆలోచన కాదని చెప్పారు. ఎందుకంటే రోగి శరీరంలో ఉన్న ప్రతికూల శక్తులు మన ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేయవచ్చు. దీనివల్ల మనకు ఆరోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంటుంది. దొంగలు, నేరస్తులు చేసే చెడు పనులు వారి ఆహారాన్ని కూడా ప్రభావితం చేస్తాయి. నేరస్తులు చేసే దుర్మార్గపు పనుల వల్ల మనకు ఇబ్బందులు ఎదురవచ్చు. అందువల్ల ఈ వ్యక్తుల ఇళ్లలో భోజనం చేయకూడదు. అధిక వడ్డీతో ప్రజలను మోసం చేసే వ్యాపారుల ఇంట్లోనూ భోజనం చేయడం పెద్ద తప్పు. ఈ వ్యాపారులు చెడు మార్గాలతో సంపాదించిన డబ్బుతో ఆహారం తింటారు. ఈ ఆహారం మన జీవితంలోనూ చెడు ప్రభావాన్ని చూపుతుంది. ప్రతి వ్యక్తితో సంబంధం పెట్టుకునే ముందు ఆ వ్యక్తి ప్రవర్తన అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. చెడు ప్రవర్తన ఉన్నవారితో సంబంధం పెట్టుకుంటే అది మన ఆరోగ్యం, అదృష్టం, జీవితంపై చెడు ప్రభావం చూపుతుంది. ఈ సూచనలను పాటించడం వల్ల మన జీవితం ప్రశాంతంగా, ఆనందంగా ఉంటుంది.